కర్నూలు జిల్లా ఆదోని మున్సిపాలిటీలో మారుమూల గ్రామమైన పర్వతాపురం తెలుగు సంస్కృతికి, సంప్రదాయాలకు పుట్టినిల్లని చెప్పాలి. దేశం అభివృద్ధి పేరుతో పాశ్చాత్య సాంప్రదాయాలకు దాసోహమై పూర్తిగా భారత సంప్రదాయాలను తుంగలో తొక్కి ఫ్యాషన్ పేరుతో సంప్రదాయాలకు తిలోదకాలిస్తుంటే అవేమీ మాకు పట్టవు. మేము అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు సంప్రదాయాలను బ్రతికించుకుంటామని కంకణం కట్టుకొని ఆ కట్టుబాట్లకు ప్రాణం ఇస్తున్న రాయలసీమ పల్లెసీమలు. పర్వతాపురంలో తెలుగు సాంప్రదాయాల్లో పండుగల్లో ఒకటైన ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఎద్దులను అలంకరించి గ్రామ వీధుల్లో కుర్రకారు కేరింతల మధ్య డప్పు సప్పులతో గ్రామ వీధుల్లో పరుగులు తీస్తుంటే, ఒక పక్క పల్లె పడుచుల ఆహా ఓహో అంటూ కేరింతలు కొడుతుంటే ఆ సంభ్రమే వేరు. ఇది కదా పల్లె అందాలంటే. రైతు సోదరులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు.
కల్లా కపటం కాదని వాడా, లోకం పోకడ తెలియని వాడా. కల్లా కపటం కాదని వాడా, లోకం పోకడ తెలియని వాడా. ఏరువాక సాగరో నందో చిన్నన్న, నీ కష్టమంతా తీరును నందో చిన్నన్న. నవధాన్యాలను గంపకెత్తుకుని, సద్ది అన్నము మూట కట్టుకుని. నవధాన్యాలను గంపకెత్తుకుని, సద్ది అన్నము మూట కట్టుకుని, ముల్లు కర్రను చేత పట్టుకుని, ఇల్లాలును నీ వెంట పెట్టుకుని, ఏరువాక సాగరో నందో చిన్నన్న, నీ కష్టమంతా తీరును నందో చిన్నన్న. పడమట దిక్కున వరద పుడేసి, ఉరుముల మెరుపుల వానలు కురిసే. పడమట దిక్కున వరద పుడేసి, ఉరుముల మెరుపుల వానలు కురిసే.
నిదానం, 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 నిదానం.
ఏరువాక సాగరో నందో చిన్నన్న, కష్టమంతా తీరును నందో చిన్నన్న.
వస్తాను, నేను